అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఆ, యాక్చువల్గా చాలామంది ఏంటంటే నాకు రోజువారీ దీపాలు చూపించమంటారు. అంటే యాంటిక్ కాకుండా నిత్య దీపారానికి రోజువారికి డైలీ వేర్కి ఏదైనా ఆ, దీపాల మోడల్స్ చూపించమంటున్నారు లైట్ వెయిట్లో. సో ఈరోజు లైట్ వెయిట్లో డైలీ వేర్ దీపాలు అయితే చూపిస్తాను. ఎందుకంటే లైట్ వెయిట్ ఇవి మామూలుగా ఆ, ఇవి రెగ్యులర్గా వాడేవి కదా, ఇందులో స్పెషల్ ఏం లేదని ఇందాక చేయలేదు. కానీ సాదా దీపాలు అయితే చూపించమంటున్నారు కాబట్టి ఈరోజు ఆ దీపాలన్నీ చూపిస్తాను, అలాగే వాటి డీటెయిల్స్ కూడా అందిస్తానండి. ఇంకా మన దీపాల కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొదటిగా నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి చాలా స్పెషల్ దీపం, అంటే ఇది లైట్ వెయిట్లో వచ్చిన కామాక్షి అగల్ దీపం అనమాట. ఇక్కడ చూడండి, మీకు చుట్టూతా చూస్తే చిన్న చిన్న పద్మరేఖల్లాగా వచ్చి, అలాగే లోపల కూడా పద్మరేఖల డిజైన్ ఉంది, చుట్టూ కూడా మీకు బార్డర్ డిజైన్ వచ్చింది. ఇది ఇంతవరకు మీకు అగల్ దీపం చూపించాను, కానీ అగల్ దీపం ప్లెయిన్ వచ్చింది. కానీ ఫస్ట్ టైం అగల్ దీపం మీకు ఇలాగా డిజైన్తో వచ్చిందనమాట. సో కామాక్షి అగల్ దీపం ప్లెయిన్ మోడల్. ఇందులో కూడా మీకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. వన్ నెంబర్ నుంచి మీకు త్రీ నెంబర్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సో మెయింటెనెన్స్ కూడా మనకి లో మెయింటెనెన్స్. ఏదైనా షాపుల్లో కానీ చక్కగా ఇంట్లో దీన్ని నిత్య దీపారాధన చేసుకోవడానికి లైట్ వెయిట్లో అనువైన దీపాలు అనమాట. ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ మీకు వచ్చేటప్పటికి కింద లైట్ వెయిట్లో కమలం బేస్తో వస్తున్న మోడల్. అలాగే ఇది వచ్చేటప్పటికి మనకి ఇలా పువ్వులు లేక డిజైన్ లాగా వచ్చి ఇక్కడ ఏక ఒత్తు వస్తుంది. సో ఇది ఏక అంటే ఇది వచ్చేటప్పటికి మనకి ఏక ఒక అంటే ఒక ముఖంతో వస్తున్న దీపం. ఇది కూడా లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే మనం రిమూవ్ చేసుకుని చక్కగా క్లీనింగ్ చేసుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది అనమాట. సో ఇది పూర్తిగా ఎల్లో ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. సో ఏకదీ ఏక అంటే ఏకదీపంలో ఇదొక మోడల్ అనమాట. చక్కగా మనం చిన్న పూజ గది ఉంటే అందులో పెట్టుకోవడానికి ఎత్తులో కూడా మనకు ఒక రెండు అంగుళాల్లో వస్తున్న దీపం చాలా చాలా బాగుంటుంది. సో పూర్తిగా ఇది హ్యాండ్ మేడ్ డిజైన్తో వస్తుంది. ఇది ఒక మోడల్. నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి లోటస్ దీపం, లోటస్ నందా దీపం. యాక్చువల్గా ఇక్కడ ఆ కింద వచ్చేటప్పటికి ఇది నందా దీపం ఆకృ ఇది నందా దీపం అయితే కింద రేఖలు వస్తున్నాయి. పువ్వు రేఖలు అనేది చుట్టూరుతో వస్తాయి. అవి కూడా మీకు అప్ అండ్ డౌన్స్గా పువ్వులకి ఎలా వస్తాయో రేఖలుగా ఆ మాదిరిగా వస్తుంది. చక్కగా లోటస్ నందా దీపం అనమాట. ఇది కూడా నిత్య దీపారానికే కాదు, అకేషనల్గా వెలిగించుకోవడానికి, నిత్య దీపారానికి, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి హెవీ వెయిట్గా వస్తున్నాయి. ఇది కూడా అల్ట్రా గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో ఇది వచ్చేటప్పటికి మీకు లోటస్ నందా దీపంలోనే ఇది ఇంకో డిజైన్ అనమాట. యాక్చువల్గా చూస్తే మనకి అదేమో నందా పైన వచ్చి కింద రేఖలు వచ్చినాయి. కానీ ఇది వచ్చేటప్పటికి పువ్వులోనే నందా దీపం, అంటే పువ్వు పువ్వు దీపంలోనే పై మధ్యలో ఒత్తేసుకునే దీపం వస్తుంది. సో ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి. ఇది ఒకటో నెంబరు, రెండో నెంబరు, మూడో నెంబరు అలా సైజులుగా ఉన్నాయి. సో లోటస్ నందా దీపంలో ఇదొక మోడల్ అనమాట. కింద వచ్చేటప్పటికి బేస్ కూడా చాలా పెద్దది వస్తుంది. అలాగే మనం చక్కగా క్లీనింగ్ చేసుకోవడానికి, అంటే రిమూవ్ చేసి క్లీనింగ్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో నిత్య దీపారాధనకి లైట్ వెయిట్లో వస్తున్న దీపాల్లో ఇదొక కలెక్షన్ అనమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి సలాయి విళక్కు అంటారు. యాక్చువల్గా ఇది వచ్చేటప్పటికి మనకి ఇది కూడా లోటస్ లాగా హెవీగా వస్తుంది. అంటే ఇంతకుముందు మీరు చూసిన అన్ని లైట్ వెయిట్ అయితే ఇవి చాలా హెవీగా వచ్చి మంచి మధ్యలో నందా దీపం వస్తుంది. సో లోతు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇంతకుముందు చూసిన దానికన్నా వీటిలో లోతు అనేది ఎక్కువ ఉండటం వల్ల మీకు నూనె కూడా ఎక్కువ పడుతుంది. అలాగే దీపారాధన వెలిగే టైం కూడా, దీపం వెలిగే టైం కూడా చాలా చాలా ఎక్కువసేపు వస్తుంది అనమాట. సో హెవీ వెయిట్లో లోటస్ నందా దీపంలో సలాయి మోడల్లో కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా స్పెషల్ మోడల్. సో ఇదొక కలెక్షన్. తర్వాత మీరు చూస్తుంది వచ్చేటప్పటికి సలాయి జ్యోతి మోడల్లో నందాదీపం. ఇది కూడా నందాదీపం కలెక్షనే. అలాగే ఇది కూడా నందాదీపంలోనే ఇది వచ్చేటప్పటికి మనకు ఒక బౌల్ లాగా వస్తుంది, కటోరీ లాగా. దాని కింద మీకు స్టాండ్ వస్తుంది అనమాట. ఇందులో కూడా నూనె ఎక్కువ పడుతుంది. అలాగే హైట్ వచ్చేటప్పటికి మనకి ఒక నాలుగు అంగుళాలు ఎత్తులో వస్తుంది. సో ఇది కూడా మనకి డైలీ పూజకి డైలీ పూజకి చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంచెం మన విగ్రహం ఎత్తుగా ఉన్నా, ఫోటో ఎత్తుగా ఉన్నా కూడా ఈ నాలుగు అంగుళాల దీపం అనేది కొంచెం ఎత్తుగా రావటం వల్ల చాలా చాలా స్పేస్గా ఉంటుంది. అలాగే నూనె ఎక్కువగా ఉంటుంది. అందులో ఇందులో కూడా ఒత్తు మనం వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, సైడ్గా మనం ఒత్తు ఎక్కించడానికి. సో ఇది చాలా చాలా స్పెషల్ మోడల్. అలాగే కింద బేస్ డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా అల్ట్రా గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. సో ఇదొక కలెక్షన్. సో సలాయి నందా మోడల్లో ఇది ఇంకో మోడల్ అనమాట. అంటే సలాయి జ్యోతి నందా మోడల్లో అది వచ్చేటప్పటికి మీకు ఇక్కడ ప్లెయిన్ వచ్చింది, మీరు చూసే ఉన్నారు. ఇది ప్లెయిన్ వచ్చింది, కానీ దీనికి పట్టి వచ్చి పైన డిజైన్ లాగా వస్తుంది, చుట్టూతో కూడా దీని డిజైన్ వస్తుంది. సో దానికి దీని డిఫరెన్స్ ఏంటంటే పట్టి ఒకటి మందం పెరుగుతుంది, అలాగే పైన డిజైన్ బార్డర్ వస్తుంది అనమాట. దానికి ఏంటంటే ప్లెయిన్ వస్తుంది, ఇంకా ఇంకా కింద బేస్ అంతా ఒకటే. సో అది ప్లెయిన్ సలాయి నందా మోడలు, ఇది ప్లెయిన్ సలాయి జ్యోతి నందా మోడల్ అనమాట. ఇది ప్లెయిన్ కాదు, సారీ, డిజైన్ సలాయి జ్యోతి మోడల్ అనమాట. సో రెండుకు అయితే రెండు సేమ్ సైజులే ఉంటాయి, కాకపోతే ఈ సైడ్ పట్టి రావటం వల్ల, పైన డిజైన్ రావటం వల్ల ఎక్కువగా హెవీగా కనిపిస్తుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేటప్పటికి మీకు నిరంజన్ విళక్కు. యాక్చువల్గా ఇది నీలా విళక్కు లాగా ఉంటుంది, నిరంజన్ మోడల్ అంటారు ఇది. యాక్చువల్గా ఇక్కడ వచ్చేటప్పటికి మీకు మధ్యలో ఒత్తు అయితే నందాదీపం లాగా ఏమి ఉండదు, ప్లెయిన్గా ఉంటుంది. సో మనం ఇందులో ఎన్ని ఒత్తులు కావాలంటే వేసుకోవచ్చు. ఒకవేళ ఏక ఏకదీపం కావాలన్నా, మూడు ఒత్తులు వేసుకోవాలన్నా, ఐదు ఒత్తులు వేసుకోవాలన్నా, ఏడు ఒత్తులు వేసుకోవాలన్నా మన ఇష్టం అనమాట. సో ప్లెయిన్ గుంటలాగా ఉంటుంది, గుంట దీపం. అలాగే నిరంజన్ విళక్కు అంటారు. ఇందులో కూడా మీకు సైజులుగా ఉన్నాయి మోడల్స్. సో ఇది కూడా మనం ఇలా మధ్యలో ఒత్తు లేకుండా ప్లెయిన్గా గుంట దీపం లాగా కావాలనుకునే వాళ్ళకి ఇదొక కలెక్షన్.
సో ఇది వచ్చేటప్పటికి మనకి త్రిశూల్ దీపం వస్తుంది. త్రిశూల్ దీపంలోనే ఏక ముఖాలతో వస్తే నాలుగు ముఖాలు, నాలుగు ముఖాలు అంటే మనకి అన్నామలై అంటారు. సో ఇది త్రిశూల్ అన్నామలై దీపం అనమాట. ఇక్కడ ఒక్కొక్క దీపానికి ఇక్కడ ఎదర కొమ్ములాగా వస్తుంది మీకు, అంటే ఒత్తు పెట్టుకోవడానికి. అలాగే నాలుగు దిక్కులో నాలుగు వస్తున్నాయి మీకు. సో కింద మీకు వచ్చేటప్పటికి స్టాండ్ కూడా వస్తుంది, పైన త్రిశూలం కూడా వస్తుంది. సో అలాగే మనం పైన కింద రిమూవ్ చేసుకుని క్లీనింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. సో త్రిశూల్ దీపంలో నాలుగు ముఖాలతో వస్తున్న అన్నామలై దీపం అనమాట. ఇది కూడా మనకి ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. ఇది కూడా మనం రోజు వెలిగించుకోవచ్చు. లేని పక్షంలో సోమవారం, ఆదివారం ఈ రెండు రోజులకి చాలా చాలా అనువైన దీపం అనమాట ఇది. సో సోమవారం ఏమో శివయ్యకి, ఆదివారం ఏమో దుర్గమ్మ వారికి, ఇద్దరికి అనుకూలమైన దీపం అనమాట. సో ఇదొక మోడల్. మొన్న సేమ్ మీకు ఏ దీపాలు యాంటిక్లో చూపించాను, అయితే ఇది గోల్డ్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తున్న దీపం. ఇది కూడా పెద్ద సైజు వస్తుంది. అంటే మనకి వచ్చేటప్పటికి ఒక్కొక్క దీపం ఒక సైజు వచ్చేటప్పటికి ఐదు అంగుళాలు ఎత్తులో వస్తుంది దీపం అనమాట. సో ఇది ఎవరికైనా చక్కగా నిత్య దీపారానికి అలాగే గిఫ్ట్ గిఫ్టింగ్ ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది శంకుచక్ర దీపం. సో ఈ మోడల్లోనే మీకు రెండు రకాలు చూపించాను, ఎందుకంటే యాంటిక్ ఉంది, నాన్ యాంటిక్ ఉంది. అలాగే ఇందులోనే మీకు వచ్చేటప్పటికి అన్నపక్షి దీపం అనమాట. సో ఈ రెండు నేను కంబైన్డ్ ఎందుకు చూపిస్తున్నానంటే మొన్న ఆల్రెడీ మీకు చూపించేశాను యాంటిక్లో. సో ఇది నాన్ యాంటిక్లో రెగ్యులర్గా వాడే దీపం. ఇది నాన్ యాంటిక్ వస్తుంది, అలాగే పెద్ద సైజ్ వస్తుంది. ఇంకా డిజైన్ నమూనా అంతా ఒకటే, కాకపోతే అవి ఏంటంటే యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్నాయి, ఇవి వచ్చేటప్పటికి గోల్డ్ ప్లేటెడ్తో వస్తున్నాయి అనమాట. సో వాటికి వీటికి డిఫరెన్స్ అదే, అలాగే వెయిట్ డిఫరెన్స్ కూడా ఉంటుంది. సో ఇది రీస్టాక్ మోడల్ కూడా రోజువారి దీపాల్లోనే ఇంతకుముందు మీకు సెలై జ్యోతి చూపించాను కదా, అందులో ఇది కుట్టి సైజ్ అంటే చిన్న సైజ్ వస్తుంది, దానిలాగా కింద డిజైన్ అలా రాదు, ఇది మొత్తం సాదాగా ఉంటుంది. కానీ ఇది కూడా చాలా చాలా సాలిడ్గా స్ట్రాంగ్గా ఉంటాయి, దీపాలు కూడా చాలా గట్టిగా ఉంటాయి. అలాగే ఇది డైలీ ఇది డైలీ పూజకే అనమాట. అంటే డైలీ మనం వాడుకోవటానికి కావచ్చు, గిఫ్టింగ్ కావచ్చు, అన్నిటికీ బాగుంటుంది. సో ఇందులో కూడా మీకు సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇది మొత్తం సాదానే వస్తుంది, ఇందులో అయితే డిజైన్ ఏమి ఉండదు. ఇది ఒక మోడల్. తర్వాత నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి గులాబీ విళక్కు అనమాట. సో గులా గులాబీ దీపం, యాక్చువల్గా గులాబీ రేఖలతో వస్తున్న దీపము. అలాగే ఇది కూడా, ఇవన్నీ కూడా మీకు నందా దీపాలే, డైలీ వాడుకునే నందా దీపాల కలెక్షన్లోనే గులాబీ నందా దీపం. ఇది హైట్ వచ్చేటప్పుడు కూడా మనకి ఐదు అంగుళాల హైట్తో వెడల్పుగా వస్తుంది. ఇందులో కూడా మీకు సైజులు అవైలబుల్గా ఉన్నాయి. సో రోజువారి దీపం కలెక్షన్లో ఇదొక మోడల్. సో ఇవన్నీ చూస్తున్నారు ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో వస్తున్న హారతులు, అన్నీ కొత్త కొత్త మోడల్స్ అనమాట. యాక్చువల్గా చాలా బార్ హ్యాండిల్ కావాలని అడుగుతున్నారు కదా, సో నమూనాలు అయితే ఈ మూడు నమూనాలు ఒకటే, కానీ సైజుల వారీగా అలాగే హ్యాండిల్స్ వారీగా మారుతాయి. ఇది చూడండి, ఇది ఏ ఏకహారతిగా ఇవ్వచ్చు, అలాగే ధూపం కూడా వేయచ్చు. ఇక్కడ మీకు హారతి పెట్టుకోవడానికి ఏక ఒత్తేసి హారతి ఇవ్వటానికి చక్కగా లాంగ్ హ్యాండిల్ కూడా వస్తుంది పట్టుకోవడానికి. అందులోనే ఇది షార్ట్ టైప్ వస్తుంది, పెద్ద సైజు కాకపోతే హ్యాండిల్ వచ్చే పొట్టిగా వస్తుంది, హైట్ పెద్దగా వస్తుంది. సో ఇదొక మోడల్. తర్వాత ఇది వచ్చేటప్పటికి చాలా బిగ్ సైజ్ అనమాట. అంటే ఈ రెండింటి మీద చాలా పెద్ద సైజు, అలాగే పెద్ద హ్యాండిల్ కూడా వస్తుంది ఏకహారతి ఇవ్వటానికి. తర్వాత ఇది చూస్తే మీకు గుంట హారతి అనమాట. చాలా చాలా పెద్దది. అంటే మీకు వచ్చేటప్పటికి ఒక పది పదకొండు అంగుళాలు గుంట హారతి వస్తుంది. ఇందులో పెద్ద కర్పూరం, అంటే కర్పూరం ముద్ద కానీ ఏదైనా వేసి చక్కగా హారతి ఇవ్వటానికి, లేదు ఒక నాలుగైదు గదులుండి ప్రతి గది టు గది తిరుగుతారు కదా, అంటే ఇది ఒకటే కాదు, మీరు కర్పూర హారతి వేసుకుని కొంచెం మీరు సాంబ్రాణి కూడా వేసుకున్నా కూడా మీరు గదులన్నీ తిరగచ్చు. అంత అంత పెద్దగా ఉంటుంది. అలాగే పట్టుకున్నా కూడా మన చేయి కాదు, ఎందుకంటే చాలా దూరం ఉంటుంది, హెవీగా కూడా వస్తుంది. అలాగే ఎవరికైనా గుడిలో డొనేట్ చేయటానికి, పూజా రూమ్కి, అలాగే ఇల్లు మొత్తం తిరిగి చక్కగా ధూపం వేసుకోవడానికి, దీపంకి అన్నిటికీ యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా మీకు నాలుగు సైజుల్లో నాలుగు కలెక్షన్స్ ఉన్నాయి మీకు. సో మీకు అంటే ఇందులో ఫస్ట్ది ప్లెయిన్ వచ్చేప్పటికి సాదా, అది హెవీ మోడలు. తర్వాత వచ్చేటివన్నీ ఏంటంటే లైట్ వెయిట్లో వస్తున్నాయి, హ్యాండిల్స్ పెద్దగా ఉన్నాయి, హ్యాండిల్స్ చిన్నగా ఉన్నాయి. సో మనం అన్ని రకాలుగా ఇవి యూజ్ చేయొచ్చు అనమాట. ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి కొంచెం మీడియం సైజులో చక్కగా కుందులు కావాలి అడుగుతూ ఉంటారు. కుందులు మాకు కొంచెం మీడియం సైజులో ఉండాలండి, మరీ పెద్దగా కాదు చిన్నగా కాదు అని అడుగుతూ ఉంటారు కదా. సో వాళ్ళ కోసం ఇవి మీడియం సైజ్ కుందులు అనమాట. సో కేరళ విళక్కు అంటారు. కేరళ దీపంలో కుందులు ఐదు ముఖాలతో వస్తున్నవి. సో ఇందులో కూడా మీకు మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి నాలుగో నెంబరు కేరళ ఫ్యాన్సీ, కే ఫ్యాన్సీ అంటారు. సో ఇందులోనే మీకు వచ్చేటప్పటికి వేరే మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను కేరళ ఫ్యాన్సీలో. సో ఇందులో వచ్చేటప్పటికి త్రీ స్టెప్ దీపం అనమాట. సో ఇది చూస్తున్నారు కదా. సో ఇది కేరళ ఫ్యాన్సీలో రెగ్యులర్ మోడలు. ఇది కేరళ ఫ్యాన్సీలో వచ్చేటప్పటికి మూడు స్టెప్పులుగా వస్తున్నాయి ఐదు ముఖాలతో. సో యాక్చువల్గా ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మోడల్స్ కొత్త కొత్తగా కోరుకుంటున్నారు కాబట్టి కింద ప్లేట్ వచ్చి చక్కగా ఇలా స్టాండ్ వచ్చి దాని మీద ఐదు ముఖాలతో పెద్దది, అంటే big size, small, medium, small ఇలా మూడు స్టెప్పులుగా వస్తున్నాయి. సో ఇది రెగ్యులర్ మోడల్. అలాగే ఇది వచ్చేటప్పటికి త్రీ స్టెప్ మోడల్ కేరళ ఫ్యాన్సీలో. సో ఇదొక కలెక్షన్. సో తర్వాత నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి కుబేర్ బిందులు అనమాట. ఇది అందరికి తెలిసిందే. యాక్చువల్గా కుబేర్ బిందులు అందరు అనుకుంటారు ఇది తెలంగాణనే పెడతారు అని అనుకుంటారు. అంటే తెలంగాణ కాదు, ప్రతి ఇంట్లో కుబేర బిందులు అనేది ఇలా పెట్టుకుంటారనమాట. అంటే కుబేరుడు పడి పడి కింద పెడతారనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఐదు బిందుల స సమేతంగా వస్తుంది. అంటే ఐదు బిందుల స్వరూపంగా సమేతంగా వస్తుంది. సో కుబేర బిందుల్లో ఇది ఈ సైజులు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో చక్కగా మనం ఈ కుబేర బిందులకి బొట్లు పెట్టి డైలీ పూజ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఇది కూడా ఏంటంటే మనకి ఎక్కువ శ్రావణ మాసంలోనే వెళ్తూ ఉంటాయి. సో నేను ఏంటంటే ఇప్పుడు మీకు చూపిస్తున్న కలెక్షన్ అన్నీ రెగ్యులర్గా అసలు ఇవి ఎప్పుడు నేను వీడియోస్ చేయము, రెగ్యులర్ మోడల్స్ ఎప్పుడు అవైలబుల్ ఉంటాయని, కానీ ప్రత్యేకంగా అడుగుతున్నారు కాబట్టి రెగ్యులర్ మోడల్స్ చూపించమని దాంట్లో చూపిస్తున్న కుబేర బిందుల కలెక్షన్ అనమాట. సో కుబేర పార్ట్స్, కుబేర పడి అని కూడా పిలుస్తారు. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి కాశీ మోడల్. యాక్చువల్గా ఇంతకుముందు మీకు చూపించాను కదా. సో ఇది వచ్చేటప్పటికి కాశీ విళక్కు అంటారు. చాలా హెవీగా వస్తుంది. అంటే మీకు ఇన్- ఆ, సైజులు చూపిస్తాను, సైజులు చూపించి ఏంటి ఇందులో హెవీనెస్ అనేది కూడా చెప్తాను. సో ఇందులో వచ్చేటప్పటికి మీకు ఇలా సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఈ కింద ఇది ఏదైతే ఈ ఈ యొక్క పైప్ సిస్టమ్ ఏదవుతుందో దీపానికి చాలా చాలా హెవీగా వచ్చి చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయన్నమాట. అలాగే కేరళ దీపాల్లాగా లైట్ వెయిట్గా ఉండవు, ఎక్కువ దీపారాధన పడుతుంది. ఒత్తులు వచ్చేటప్పటికి ఒత్తు వేసుకునేది చాలా హెవీగా వస్తుంది. అలాగే మీకు ఎటు చూసినా డిజైనింగ్ వైజ్గా కూడా చాలా చాలా బాగుంటుంది. సో కాశీ దీపాల్లో హెవీ మోడల్, లైట్ వెయిట్ అయితే కాదు, ఇవన్నీ హెవీ కలెక్షన్తో వస్తున్నాయి. ఇవి వచ్చేటప్పటికి మీకు six number, twelve number, fourteen నెంబర్లో కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో లైట్ వెయిట్ కేరళ దీపాలు కాకుండా కొంచెం హెవీగా కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా స్పెషల్ మోడల్స్. సో కాశీ విళక్కు చక్కగా నిత్య దీపారాధనకి, ఏదైనా అకేషన్లుగా, లేదా ప్రతి శుక్రవారం వెలిగించుకోవడానికి, శనివారం, ఏదైనా పర్వదినాల్లో ఎప్పుడు అన్ని రకాలుగా మనం యూస్ చేసుకోవచ్చు. అలాగే ఏదైనా గృహప్రవేశాలు జరిగేటప్పుడు చక్కగా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి, లేదంటే షాపుల్లో ఏమైనా ఓపెనింగ్ అన్నిటికి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. సో ఇదొక కలెక్షన్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నానండి. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి, డీటెయిల్స్ అయితే పంపిస్తాను. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.